అందరికీ నమస్తే, నేను మీ Mini. Welcome back to Mini's Magic Kitchen.
ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ కట్లెట్ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్గా చేసుకునే రెసిపీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గుడ్లు, బ్రెడ్, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా. అల్లం వెల్లుల్లి పౌడర్ లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా సరిపోయిద్ది. కారం మరియు ఉప్పు. ముందుగా గుడ్లను ఉడకపెట్టుకోవాలి. బ్రెడ్ని నీటిలో తడిపి నీరు మొత్తం పోయే వరకు గట్టిగా పిండాలండి. బ్రెడ్లో నీరు అస్సలు ఉండకూడదు. నీరు ఉంటే గనక కట్లెట్ షేప్ అనేది పోయి మసాలాలు అనేవి బ్రెడ్కి సరిగ్గా పట్టవండి. ఇక్కడ నేను 6 గుడ్లకి 8 బ్రెడ్లు తీసుకున్నానండి. నేను ఇక్కడ వైట్ బ్రెడ్ తీసుకున్నాను. మీకు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. నీరు పిండేసిన బ్రెడ్లన్నిటిని ఒకసారి బాగా పొడి పొడిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల కారం, ఉప్పు బ్రెడ్కి బాగా పడుతుందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నేను మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్టు. ఇప్పుడు ఉప్పు వేసి మిశ్రమానికి రుచి సెట్ చేస్తాం. ఉప్పే మొత్తం ఫ్లేవర్ని బ్యాలెన్స్ చేస్తుందండి. ఒక స్పూను కారం, ఇక్కడ కొంచెం కారం వేసుకుంటాం. మసాలాకి అసలు ఫ్లేవర్ ఇదే. కారం మోతాదు మీ రుచి తగ్గట్టు చేసుకోండి. ఒక స్పూను అల్లం పౌడర్. అల్లం పౌడర్ వేస్తే కాస్త స్పైసీగా ఫ్రెష్ టేస్ట్ ఇస్తుందండి. అలాగే ఒక స్పూన్ వెల్లుల్లి పౌడర్. వెల్లుల్లి పౌడర్ సింపుల్గా స్ట్రాంగ్గా వాసన కోసమేనండి. అలాగే ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను జీలకర్ర పౌడర్, పావు స్పూను గరం మసాలా వేసుకోవాలండి. నేను ఇక్కడ గరం మసాలా పావు స్పూనే వేసాను. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే అల్లం వెల్లుల్లి పౌడర్ లేకపోతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను తురుముకొని వేసుకోవాలండి. ఇలా తురుముకోవడం వల్ల బ్రెడ్ టేస్ట్ ఒకటే కాకుండా ఎగ్ టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మసాలాలు, కారం, ఉప్పు అన్నీ బ్రెడ్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. మనం కలుపుకున్నది చపాతీ ముద్దలా చేసుకొని ఉండ వస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ యాడ్ చేయలేదండి. మీరు కనుక ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి అనుకుంటే కంపల్సరీగా 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేయండి. అప్పుడు మీరు నూనెలో వేసినప్పుడు కట్లెట్ విచ్చులుకోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు చేతికి లైట్గా ఆయిల్ రాసుకొని మనం చేసిన మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని కట్లెట్ షేప్లో చేసి పక్కన పెట్టుకుందాం. నేను ఇక్కడ కట్లెట్స్ని రౌండ్ షేప్లో చేశానండి. మీకు కావాలంటే స్క్వేర్గా కానీ ట్రయాంగిల్గా కానీ చేసుకోవచ్చు. అప్పుడు పిల్లలకు కూడా చాలా ఇష్టంగా అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా తింటారండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాత బటర్ని పెనం మొత్తం రాయాలండి. నేను బటర్తో కాలుస్తున్నాను. మీకు బటర్ లేకపోతే నూనె కానీ నెయ్యి కానీ తీసుకోవచ్చు. పెనంకి బటర్ రాసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కట్లెట్ని ఒకదాని తర్వాత ఒకటి పెనం మీద మొత్తంగా వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచి 5 నిమిషాలు కాలిన తర్వాత అన్ని కట్లెట్ని ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవడం వల్ల లోపలి వరకు ఉడికి పచ్చివాసన పోతుంది. లోపల అంతా సాఫ్ట్గా ఉంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బటర్ యాడ్ చేస్తే మరింత రుచిగా వస్తాయండి. కట్లెట్ని జరుపుకుంటూ అన్ని వైపులా కాలే విధంగా చూసుకోవాలి.
రెండో
రెండో వైపు కూడా మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవడం వల్ల బయట అనేవి క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటాయండి కట్లెట్స్. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇది చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుందండి.
కుహు కుహు సరాగాలే శృతులుగా, కుశలమ అనే స్నేహం పిలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతి పొద పదాలెన్నో పలుకగా, కునుకురాక పుట్ట బొమ్మ గుబులుగుందని, వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని, జామురాతిరి జాబిలమ్మ జోలపాడనాయిలా.
చూసారా, చాలా టేస్టీగా, సింపుల్గా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే egg cutlet అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీటిని ప్లేట్లోకి తీసుకొని టమాటో కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి.